Hi అండి మిత్రులందరికీ నమస్కారం. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, APPSC job క్యాలెండర్కి సంబంధించి మనమందరం ట్విట్టర్లో క్యాంపెయిన్ చేయాలండి. సో ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తున్నట్లు కానీ, సంక్రాంతికి రిలీజ్ చేస్తామని చెప్పి కానీ ఇప్పటివరకు ఎలాంటి అనౌన్స్మెంట్ కూడా రాలేదు. అసలు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారో లేదో కూడా తెలియట్లేదు. కాబట్టి మనం కంపల్సరీగా ట్విట్టర్లో అయితే క్యాంపెయిన్ చేసి ట్విట్టర్లో పాల్గొని మనం release job calendar, release job calendar అని చెప్పేసి సో ట్యాగ్ చేస్తే కంపల్సరీగా గవర్నమెంట్కి చేరే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, వీలైనంత ఎక్కువ మందిని ఇందులో పాల్గొనేట్లు చేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. యాక్చువల్గా మనకి సంవత్సరం 2 సంవత్సరాలు దాటిపోతున్నా కానీ రెండో సంవత్సరం కూడా కంప్లీట్ అవ్వబోతుంది కూడా గవర్నమెంట్ ఫామ్ అయిపోయి, కానీ మనకి ఇప్పటివరకు జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తాం రిలీజ్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ ఇప్పటివరకు అయితే జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయట్లేదు. దీనివల్ల నిరుద్యోగ యువతి యువకులు ఎంతో మానసిక క్షోభకు గురవుతున్నారు. అసలు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారా లేదా, మనకు ఉద్యోగాలు ఉంటాయా లేదా అనే భ్రమలో ఉండిపోతున్నారు. కాబట్టి కంపల్సరీగా మనకైతే జాబ్ క్యాలెండర్ కావాలి. తెలంగాణలో అయితే నిరుద్యోగ యువత అనే ఖచ్చితంగా ప్రొటెస్ట్లు చేస్తున్నారండి రోడ్డు మీదకి వచ్చేసి. బట్ మనం కనీసం రోడ్ల మీదకి వచ్చి ప్రొటెస్ట్లు చేయకపోయినా ట్విట్టర్లో అయినా పాల్గొని సో గవర్నమెంట్కి రీచ్ అయ్యేలాగా మనం మన యొక్క క్యాంపెయిన్ని, ట్విట్టర్ క్యాంపెయిన్ని చేస్తే కనీసం గవర్నమెంట్కి తెలిసి వాళ్ళు స్పందిస్తారనే ఉద్దేశంతోనే ట్విట్టర్ క్యాంపెయిన్ చేయమని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది మన ఛానల్ తరఫున. ప్రతిసారి సంక్రాంతికి వస్తుంది, జనవరికి వస్తుంది, మార్చికి వస్తుంది అని చెప్పుకుంటూనే పోతున్నారు తప్ప ఇప్పటివరకు అయితే జాబ్ క్యాలెండర్ ఊసే లేదు. అసలు ఈ జనవరిలో వస్తుందని చెప్పి చెప్పారు జనవరి 1కి, కానీ జనవరి 1కి కూడా రిలీజ్ చేయలేదు. అసలు సంక్రాంతికి రిలీజ్ చేస్తారో కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ మంత్రి కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ ఎమ్మెల్సీ కానీ ఇప్పటివరకు అయితే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పేది లేదు. కాబట్టి సంక్రాంతికి కూడా వస్తుందో రాదా అని చెప్పి మనం డౌట్ పడాల్సి వస్తుంది. కాబట్టి నిరుద్యోగ యువత యువకులు కంపల్సరీగా ట్విట్టర్ క్యాంపెయిన్లో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను. అలాగే మన ఛానల్ తరపున గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాం, జాబ్ క్యాలెండర్ కంపల్సరీగా రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసి నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి గట్టిగా కోరుకున్నామండి. సో కాబట్టి కంపల్సరీగా ట్విట్టర్ క్యాంపెయిన్లో పాల్గొనండి ఫ్రెండ్స్. ఓకే, ఎందుకంటే ఇంత వరకు మనకి ఎంత ప్రయత్నించినా కానీ జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ కావట్లేదు. చెప్పుకుంటూ పోతున్నారు తప్ప ఇప్పటివరకు అయితే అసలు ఏమీ ఊసేలేదు. కాబట్టి కంపల్సరీగా మనం ట్విట్టర్లో క్యాంపెయిన్ చేస్తే మనకి ఇదొక అవకాశంలాగా భావించి తెలిసేలాగా చేస్తే మనకి సంక్రాంతికైనా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసే అవకాశాలు ఉండే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. కాబట్టి కంపల్సరీగా ట్విట్టర్ క్యాంపెయిన్లో పాల్గొనండి ఫ్రెండ్స్. ఓకే, ఇదండి APPSC job calendar Twitter campaign గురించి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్ కూడా జాయిన్ అవ్వండి friends. Thank you, thanks for watching this video. Have a good day.